Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి మధ్య పదవీ విరమణ చేసినటువంటి పెన్షనర్ల యొక్క గ్రాట్యుటీ గురించి తాజా సమాచారాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలకు గత పిఆర్సీలో రాష్ట్ర ప్రభుత్వము పెంచినది. అంటే మిత్రులారా, గ్రాడ్యుటీ అనేది గతంలో పన్నెండు లక్షలుగా ఉన్నటువంటి గ్రాడ్యుటీని పదకొండవ పిఆర్సీలో పదహారు లక్షలకు పెంచడం జరిగింది. అది అందరికీ తెలిసిందే. అయితే ఈ పెంచినటువంటి ఈ గ్రాడ్యుటీ అనేది రెండు వేల ఇరవై రెండు జనవరి తర్వాత పదవీ విరమణ చేసిన వారికి మాత్రమే వర్తిస్తుందని, ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటికి మధ్య పదవీ విరమణ చేసిన వారికి వర్తించదు కాబట్టి కొంతమంది హైకోర్టులో వివిధ హైకోర్టు లాయర్ల ద్వారా వేసినటువంటి కేసుకు సంబంధించినటువంటి తాజా సమాచారం మిత్రులారా. అంటే గౌరవ హైకోర్టు లాయరు రమేష్ గారు ఈ గ్రాడ్యుటీకి సంబంధించి కొన్ని పిటిషన్లను హైకోర్టులో దాఖలు చేయటం జరిగింది. ఈ కేసుకు సంబంధించి వారి పిటిషనర్లకు సమాచారం కూడా ఇచ్చారు. ఈ సమాచారం ప్రకారం ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ కేసు వాదనలకు వచ్చినది. ఆ వాదనకు వచ్చిన టైంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున కౌంటర్ వేయవలసి ఉన్నది. అంటే లాయర్ రమేష్ గారు కొంతమంది పిటిషనర్ల తరపున కోర్టులో ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో ఆయన వేసినటువంటి కేసు వాదనకు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున కౌంటర్ వేయాల్సి ఉన్నది అని చెప్పి హైకోర్టు చెప్పటంతో, అంటే వారి వాదన వినిపించవలసి ఉన్నది అని అర్థం మిత్రులారా. అటువంటి సమక్షంలో రాష్ట్ర ప్రభుత్వం వాదన వినిపించలేదు. అంటే పిటిషనర్లకి అపోజిషన్గా ప్రభుత్వం ఏంటంటే వాదనలు వినిపించాల్సి ఉంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాదన అనేది వినిపించలేదు. కేసును వేసవి సెలవుల తరువాత వాయిదా వేసినట్లుగా తెలి తెలిపారు. ఈ కేసు పిటిషనర్లకు అనుకూలంగా వస్తుందని వారు తెలిపినట్టుగా సమాచారం. తదుపరి ఏం జరిగిందో సమాచారం ఇంకా లేదు. ఈ కేసుకు సంబంధించి ఉమ్మడి తూర్పుగోదావరిలో అర్హత ఉన్న వారందరూ నాతో సహా ఏపీఆర్ఈఏ పెన్షనర్ల రాష్ట్ర అధ్యక్షులు మరియు యూటీఎఫ్ మాజీ అధ్యక్షులు సత్యరాజు గారు ద్వారా హైకోర్టు గౌరవ సీనియర్ లాయర్ శ్రీ అప్పారి సత్యప్రదేశ్ సత్యప్రసాద్ గారి ద్వారా కేసు వేయడం జరిగింది. వారు సత్యరాజు గారికి నిన్నటి రోజు ఈ కేసుకు సంబంధించి ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం వేసవి సెలవుల అనంతరము రాష్ట్ర ప్రభుత్వం వారి వాదన వినిపించలేదని, అంటే కౌంటర్ వేయలేదని తెలిపారు. అంటే లాయర్ గారు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం ఈ కేసులన్నీ దసరా సెలవుల అనంతరము ఒక కేసుగా బెంచ్ మీదకు వచ్చేటట్లు బెంచ్ నెంబర్ కొరకు లాయరు లాయర్లు అందరూ తరపున ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. బెంచ్ నెంబర్ అలాట్మెంట్ జరిగితే అప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం తన కౌంటర్ వేయకపోతే ఏకపక్షంగా పిటిషనర్లకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఉందని తెలిపారు. మొత్తంగా పిటిషనర్లకు అనుకూలంగా వస్తుందని భావిస్తున్నారు. ఇది మిత్రులారా, అంటే కొంతమంది పెన్షనర్ల తరపున లాయర్లు పిటిషన్ వేయటం జరిగింది. ఆ పిటిషనర్లకి అపోజిషన్గా రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు కౌంటర్ దాఖలు చేయలేదు, వారి యొక్క వాదన వినిపించలేదు. కాబట్టి దసరా సెలవుల తర్వాత మరలా ఈ కేసు విచారణకు వచ్చినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క వాదన వినిపించకపోతే పిటిషనర్లకు అనుకూలంగా కేసు వస్తుంది. కాబట్టి ఆ ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది తరం నుండి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ మధ్య పదవీ విరమణ చేసిన వారందరికీ కూడా ఆ గ్రాడ్యుటీ అనేది పదహారు లక్షలు రావటం జరుగుతుందనేది దీని యొక్క సమాచారం మిత్రులారా.